ఏం అడుగుతున్నారు ఇవాళ ఉద్యోగులు? మీరు చెప్పిందే అడుగుతున్నారు కదా. గొంతెమ్మ కోరికలు ఏమైనా కోరిండ్రా? పిఆర్సీ చేస్తామన్నారు, ఏది అని అడుగుతున్నారు. డిఏలు ఏవి అని అడుగుతున్నారు. కానీ ఇవాళ మీరు మాట్లాడే మాట ప్రజల ముందు ఉద్యోగులను విలన్లుగా చిత్రీకరించే ఒక చిల్లర కుట్ర ఏదైతే స్వయంగా ముఖ్యమంత్రి గారు చేస్తున్నారో.
ఆర్టీసీ కార్మికులు ఎత్తుకున్నటువంటి ఒక పిచ్చి పంద, అనవసరమైనటువంటి, అర్థం పర్థం లేనటువంటి, దురహంకారపూరితమైనటువంటి పద్ధతి వాళ్ళు అవలంబించింది. సో పిచ్చి పనికి మాలిన రాజకీయ పార్టీలు, తలకాయ మార్చిపోయినాడు, నెత్తి మార్చిపోయినాడు, గీళ్ళనే నాకు అర్థం కాదు. అర్థం ఉండాలి కదా. నేను మాట్లాడితే దానికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడచ్చు, పది మంది దొరికిన కాడ పోయి జెండా పాతచ్చు. పాపం భూకా పేస ఉన్నారు వీళ్ళు, మంది దొరకలేరు. ఏడ పది మంది జమ అయితే అరవై కూర్చోవాలా జెండా పట్టుకుని. ఇది రాజకీయమా? దీన్ని అంటారా రాజకీయమని? బాధ్యత గల ప్రతిపక్షాలు చేయాల్సిన పనేనా ఇది? అరాచక వ్యవస్థను ప్రోత్సహిస్తారా? చోటాబాయి సుబానల్లా, బడేబాయి మాషాల్లా అన్నాడు.